జై శ్రీమన్నారాయణ. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక చక్కనైనటువంటి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో వ్లాగ్ ఎండ్ వరకు చూడండి. చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి డైలీ వ్లాగ్ అనమాట. సో డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలామంది రెగ్యులర్గా వ్లాగ్స్ పెట్టండి అంటున్నారు. నాకైతే అది పాసిబుల్ అనమాట. అలా అయితే నేను జాబ్ మానేసి ఇంట్లో కూర్చోవాలి, నాకు అట్లా కుదరదు ప్రతిరోజు అంటే కనుక. అయినా నాకు ప్రతిరోజు పెద్దగా ఏముండవు, నాకు పెద్దగా కూడా లేస్తాను, నా వర్క్స్ నేను చూసుకుంటా, పూజ, వంట చేసుకోవడము, ఆఫీస్కి వెళ్ళడము, ఈవినింగ్ రావడము, పూజ, తినేసి పడుకోవడము. ఇవి తప్పించి నాకు రెగ్యులర్గా ఏమీ ఉండదు. ఏమైనా స్పెషల్గా ఉంటే తప్పించి మీతో షేర్ షేర్ చేసుకోను. బట్ అయినా సరే గ్యాప్ ఇస్తూ అయినా సరే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను, వ్లాగ్స్ అనేవి ట్రై చేస్తూ ఉంటాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి డే వ్లాగ్ అన్నాను కదా, బుధవారం నాడు వ్లాగ్ అనమాట. సో ఊరు నుంచి వచ్చిన తర్వాత వెంట వెంటనే ఇంకా నాకు ఆఫీస్కి వెళ్ళిపోవడము. సో నేను రావడం రావడము సోమవారం వచ్చాను. సోమవారం వచ్చిన తర్వాత తిరుపతి నుంచి ఇంకా వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోవడము. నెక్స్ట్ ఇంటి ఇంట్లో వర్క్స్, ఇల్లంతా డస్ట్ అన్నీ ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ కూడా నెమ్మదిగా చేసుకున్నాను అనమాట. సో బుధవారం నాడు నాకు ఆఫీస్ అయితే హాలిడే అనమాట. సో మేడే కాబట్టి ఆ రోజు పబ్లిక్ హాలిడే కాబట్టి నాకు హాలిడే. సో ఆ రోజు ఏంటంటే మార్నింగ్ నేను కొంచెం లేట్గా లేచాను అనమాట. అదే రోజు నాకు అనఘాష్టమి వ్రతం కూడా ఉందన్నమాట ఆ రోజు. సో ఇల్లంతా నీట్గా చేసుకుందాము, వ్రతం చేసుకుంటాం కాబట్టి ఇల్లంతా నీట్గా ఉంచుకోవాలి. సో మాసిన బట్టలు ఏమైనా ఉంటే వాష్ చేసేసుకుందాము, బెడ్ బెడ్షీట్స్ మార్చుకోవడము, విడిచిన టవల్స్ అన్నీ కూడా వాషింగ్ అని చెప్పేసి. సో ఫస్ట్ లేవగానే వాషింగ్ అయితే వేసాను. కొంచెం లేట్గా లేచానులేండి, ఫోర్ థర్టీకి లేచాను. నార్మల్గా నాకు ఆఫీస్ వర్కింగ్ డేస్లో అనఘాష్టమి వ్రతము ఇలా ఉన్నది అన్న నాకు ఏదైనా వర్క్ ఉందంటే కనుక నేను త్రీ ఓ క్లాక్కి లెగిస్తాను. బట్ నాకు ఆఫీస్ హాలిడే కాబట్టి నిదానంగా చేసుకోవచ్చు అని చెప్పేసి నేనే కొంచెం ఫోర్ థర్టీకి అలాగా లేట్గా లేచాను అనమాట. సో లేచి ఫస్ట్ బట్ బట్టలు కొన్ని వాషింగ్ ఉంటే అవి వాషింగ్ మిషన్ వేస్తాను అనమాట. సో బెడ్షీట్స్ కూడా మార్చలేదు, టూ వీక్స్ అయిపోతుంది. ఊరెళ్ళక ముందు వన్ వీక్ ముందు వేసింది అలా ఉండిపోయింది అనమాట. సో అవి కూడా బెడ్ బెడ్షీట్స్ వాషింగ్కి వేసేసేసి ఇంకా అవి కూడా మా మా మార్చేసాను అనమాట. సో తర్వాత ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా స్నానం చేసుకొని దీపారాధన అంతా కూడా చేసుకున్నాను బేబేగాన. మళ్ళీ ఎండ వచ్చేస్తే పని ఎక్కువగా చేయబుద్ధి కాదు. ఎండ రాకముందు అంటే సెవెన్ థర్టీలోపే నాకు వర్క్ అంతా అయిపోవాలి. మెయిన్ ఏంటంటే తులసమ్మని క్లీన్ చేసుకోవాలి. సో ఇంట్లో ఒక పూజ చేసుకుంటున్నామంటే బయట సింహద్వారం నీట్గా ఉండాలి, అలాగే తులసమ్మ కూడా నీట్గా ఉండాలి కాబట్టి సో మెయిన్ నేను అది బాగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాను. అలాగే ఊరు వెళ్ళక ముందు చేశాను కాబట్టి ఇంకా నేను లేకపోతే ఎంత మన మనలాగా బయట వాళ్ళు చేయరు కదా, ఎంత అప్ చెప్పినా సరే. సో వేరే వాళ్ళకి అప్ చెప్పాను తులసమ్మకి నీళ్ళేమని చెప్పేసేసి. సో ఆకులు అలా రాలిపోయి కొంచెం బాగా డల్ అయిపోయింది తులసమ్మ. సో వెంటనే తులసమ్మని క్లీన్ చేసుకున్నాను, ద్వారబంధం కూడా క్లీన్ చేసుకున్నాను. అండ్ చాలా thanks అండి, ఇన్స్టాగ్రామ్లో ఈ స్టిక్కర్స్ గురించి నేను రీల్ పోస్ట్ చేస్తే కనుక చాలా మంచి వ్యూస్ అయితే వచ్చాయి, చాలామంది బాగుందని కూడా అన్నారు. Thank you so much అండి. అండ్ ఆ సెంటర్లో కూడా నాకు కొంచెం ఎంటీగా అనిపిస్తుంది, దాన్ని కూడా ఏదైనా కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తాను నెక్స్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు బాగా సెర్చ్ చేసి. Thank you so much once again.
సో చక్కగా సెవెన్ సెవెన్ థర్టీ కల్లా నాకు వర్క్ అంతా అయిపోయింది అనమాట. బయట వరకు ఎండ రాకముందే అప్పుడప్పుడు లైట్గా అయితే ఎండ వస్తుంది. సో తులసమ్మని క్లీన్ చేసుకున్నాను, ద్వారబంధం క్లీన్ చేసుకున్నాను, అంతా కూడా నీట్గా అయితే అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను అనమాట.
బా, ఎండ ఎంత ఘోరంగా ఉందంటే బాబోయ్. మార్కెట్ చేసుకుని వచ్చాను ఫ్రెండ్స్. సో పక్కన డిస్టర్బెన్స్. సో వర్క్ అంతా ఫినిష్ చేసుకొని ఈవినింగ్ అనఘాష్టమి పూజ ఉంది కదా, సో దానికోసం కొంచెం మార్కెట్ చేసుకొని వచ్చాను. అలాగే మా పద్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చాను అనమాట. సో ప్రసాదం ఇద్దామని చెప్పేసి ఇచ్చేసి వచ్చాను. సో అది సో కొబ్బరికాయలు తమలపాకులు మెయిన్ అవే ఉండవు ఇంట్లో, మిగతా ఏమైనా ఉంటాయి. సో అవి తెచ్చుకున్నాను, తమలపాకులు అండ్ కొబ్బరికాయలు. ఒక ఎనిమిది కావాలి, ఎనిమిది కొబ్బరికాయలు కావాలి, ఎనిమిది కొబ్బరికాయలు తెచ్చుకున్నాను. అండ్ వస్తూ వస్తూ కొన్ని థింగ్స్ తెచ్చుకున్నా. మా పద్మమ్మ నాకు ఇది ఇచ్చారు, కర్బూజా తిను చలవ చేసిద్ది అని చెప్పేసి ఇచ్చారు. చూద్దాం, ఇదినా ఇది ఇచ్చారు మాడుగుల హల్వా. నాకు ఎప్పుడు ఇస్తారు, చాలా బాగా ఇష్టం నాకు ఇది, అప్పుడప్పుడు తింటా ఉంటా. ఈ రెండు ఇచ్చారు పద్మమ్మ. సో ఇవన్నీ సర్దాలి ఇప్పుడు. ఏముంది ఇలా పెట్టేస్తా. బొప్పాసికాయలు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు ఇవే తెచ్చుకున్నాను. మెయిన్ ఇవే కావాలి పూజకి సాయంత్రం. సో ఇవన్నీ తెచ్చుకున్నాను. ఇవన్నీ ఈవినింగ్ పూజలో పెట్టుకోవాలి. వర్క్ అయితే ఇంకేం లేదు, అంతే ఫినిష్ వర్క్. వంట ఎలాగా లేదు, వంట ఫాస్టింగ్ ఇవాళ ఎందుకో ఉండాలనిపించి ఉంటున్నాను. అరే అరే పగిలిపోయింది. అబ్బో ఎంత ఎండగా ఉందంటే బా. సో ఇలాగే ఉంచేస్తాను ఇవన్నీ కూడా. ఇలాగే ఈవినింగ్ పూజ ఇక్కడ తీసుకోవాలి కదా. సో ఇవి ఉన్నాయి పూజ సామాగ్రి క్లీన్ చేయడానికి, సాయంత్రం చేసుకున్నాను. సో మళ్ళా సో వర్క్ ఏం లేదు కాబట్టి డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకొని ఏసీ వేసుకొని పదహారులో పెట్టి పడుకుంటా. త్రీకో ఫోర్కో సిక్స్కో తెలివి వస్తుంది, అప్పుడు లెగుస్తా, అప్పుడు లేచి పూజ చేసుకుంటాను మళ్ళీ. సో పాలు కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే సరిపోద్ది.
తర్వాత నేను మార్కెట్కి వెళ్ళి వచ్చిన వచ్చిన తర్వాత ఈ తాతయ్య వచ్చాడనమాట. ఈ తాతని మీరు ఏమైనా గుర్తుపెట్టారా? లాస్ట్ టైం నేను ఒక వీడియోలో మీద షేర్ చేసుకున్నాను ఈ తాత గురించి. అండ్ మా ఇంటి దగ్గర బయట జామ చెట్టు ఆకులు పడుతూ ఉంటాయన్నమాట. అవి మున్సిపాలిటీ వాళ్ళు ఎప్పుడో ఒకసారి వచ్చి క్లీన్ చేస్తూ ఉంటున్నారు. అది కొంచెం నాకు గలీజ్గా కనిపిస్తుందని చెప్పేసి అతనే ఎప్పుడో వచ్చి క్లీన్ చేస్తూ ఉంటాడు, టూ వీక్స్కో త్రీ వీక్స్కో అలాగా. నేను లేను, నేను ఉన్నాను అనుకుని వచ్చాడంట. నేను లేననుకునేసి బండి లేదు కదా ఎలాగ బయటికి వెళ్ళి వచ్చేస్తానని చెప్పేసి నేను వచ్చేలోపు మొత్తం అన్నీ క్లీన్ చేశాడట. ఎందుకు ఎండలో చేసావు తర్వాత చేద్దులే అని అన్నాను. లేదులే అని చెప్పేసి చేసాడు. ఇంకా ఎప్పుడో కూడా ఎంతో కొంత ఇచ్చి ఇచ్చి పంపిస్తూ ఉంటాను, ఉత్తి చేతులతో పంపించాను అనమాట. ఒక త్రీ హండ్రెడ్ అయితే ఇచ్చాను, చేంజ్ అంతే ఉంది వాలెట్లో. సరే సరిపోతాయి అంటే సరిపోతాయి, ఎక్కువ నాకు ఇవే అని అన్నాడు అనమాట. ఇంకా అవి ఇచ్చి పంపించేశాను. ఎండలో పాపం మొన్న లేనప్పుడు చేసాడు ఉంటే చేయించకపోదును, సరే ఇంకా అలాగా చేశాడని చెప్పేసి ఇంకా డబ్బులు ఇచ్చి పంపించాను. సో మార్నింగ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇంక పడుకుంటానని చెప్పాను కదా, సో పడుకున్నాను. టెన్ ఫార్టీ ఫైవ్కి అట్లా పడుకున్నాను. ఆ పడుకోవడం పడుకోవడము ఆఫ్టర్నూన్ త్రీ థర్టీకి త్రీకి లేచాను అనమాట. త్రీ థర్టీకి లేచాను. సో లేచి వెంటనే చాలా వర్క్ ఉందన్నమాట. దట్టు ఏంటంటే మా పనామె రావడం లేదు, వాళ్ళ నాన్నగారు కాలం చెల్లారనమాట. సో ఆ బాధలో ఉన్నారు వాళ్ళు. సరే రా అనేసి నేను ఇంకేమీ ఫోర్స్ చేయలేదు, నేను చేసు నేనే చేసుకుంటున్నాను. ప్రతిరోజు కూడా ఈవినింగ్ ఆఫీస్ నుంచి రావడము, నేను లేనప్పుడైతే కనుక చాలా ఘోరంగా తయారైంది ఇల్లు. తిరుపతి నుంచి రాగానే చాలా ఇబ్బంది పడ్డాను, ఇంకా అలా వదిలేసాను అనమాట. సో మొత్తం బయటంతా కూడా మాకు చుట్టూ ఓపెన్గా ఉంటుంది, అటు ఇటు మొత్తం అంతా కూడా. సో మొత్తం ఆ ఆకులన్నీ ఊడ్చే ఆకులు బాగా రాలిపోయినాయి, అవన్నీ ఊడ్చేసేసి మొత్తం అంతా కడిగేసాను. వారానికి ఒక రోజు కడిగిస్తాను పనామతోటి. ఇంకా ఆమె రాలేదు కాబట్టి నేనే కడుక్కున్నాను. సో నాకు కొంచెం నీట్గా ఉండాలి కదా, ఇల్లు ఎలా అయితే నీట్గా ఉంచుకుంటామో బయట కూడా నీట్గా ఉంచుకోవాలి కాబట్టి సో మొత్తం అదంతా వారానికి ఒకసారి కడిగిస్తూ ఉంటాను అనమాట. సో ఆ రోజు నేనే కడిగేసాను. మొత్తం కడిగేసేసి కొన్ని బ్రాస్ ఐటమ్స్ ఉన్నాయి, పూజా సామాగ్రి క్లీన్ చేయాల్సినవి, అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. తులసికోటలో పెట్టుకునేటువంటి శ్రీ మహావిష్ణు లక్ష్మీదేవి విగ్రహము, అలాగే కొన్ని పూజా సామాగ్రి, ముందు రోజు పెట్టిన పూజా సామాగ్రి. అలాగే నేను ప్రతిరోజు కూడా ఉర్లి బౌల్లోని తాబేలుని పెట్టుకుంటాను. ప్రతిరోజు వాటర్ మారుస్తాను, వాటర్ మాత్రం డైలీ మారుస్తూ ఉంటాను. బట్ ఉర్లి బౌల్ మాత్రము వారానికి మూడు రోజులు క్లీన్ చేస్తూ ఉంటాను. అంటే సోమవారము, బుధవారము, శనివారము అలా ఆ రోజులో క్లీన్ చేసుకొని చక్కగా పువ్వుతో డెకరేషన్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. నా పువ్వులు లేకపోతే మామూలుగా డెకరేషన్ చేసి పెట్టుకుంటాను అనమాట. బట్ మీరు ఎవరైనా సరే పెట్టుకోకపోతే కనుక తాబేలుని ఇలా ఈ రకంగా పెట్టుకోండి. అంటే మీరు స్వయంగా కొనుక్కునే కన్నా ఎవరైనా గిఫ్ట్ ద్వారా తీసుకుంటే చాలా మంచిది. సో నాకైతే కనుక ధనలక్ష్మి అక్క ఇచ్చారు, అప్పటి నుంచి ఇది కంటిన్యూగా పెట్టుకుంటూ ఉంటున్నాను. సో అది కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను, లక్షవారం కదా నెక్స్ట్ పెట్టుకుందాం అని చెప్పేసి. అలాగే ఆ లక్షవారం రాగి చెంబుతో వాటర్ మార్చుకోవాలి కాబట్టి ఈశాన్యమూల అది కూడా
వాటర్ బయట పడేసేసి అది కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా పూజ సామాగ్రి ఏం లేవన్నమాట క్లీన్ చేయడానికి, అన్నీ క్లీన్ చేసి పక్కకైతే పెట్టేసుకున్నాను అనమాట. నాకు ఆఫీస్ ఉన్నా సరే లేకున్నా సరే టైమింగ్ అనేది ఒకేలాగా అవుతుంది, అదేంటో అర్థం కాదు. సరే ఆఫీస్ హాలిడే కదా, పూజ బేగా స్టార్ట్ చేసి బేగా ముగించేసి పడుకుందాం అనుకున్నాను. అనఘాష్టమి వ్రతం ఉంది కదా సాయంత్రము అనుకున్నా. సో ఈవినింగ్ ఈవినింగ్ లేవడం త్రీకే లేచాను. బట్ అయినా సరే నాకు స్టా అన్నీ అమర్చుకొని చక్కగా డెకరేషన్ చేసుకుని నిత్య దీపారాధన అన్నీ చేసుకుని అయ్యేసరికి time seven thirty seven twenty five అయ్యింది. అనుకున్నా సెవెన్ ఎయిట్ కల్లా పూజ అవ్వకూడద్దాం అనుకున్నాను, కానీ నేను స్టార్ట్ చేయడమే సెవెన్ ట్వంటీ ఫైవ్కి స్టార్ట్ చేశాను అనమాట. సెవెన్ ట్వంటీ ఫైవ్కి స్టార్ట్ చేస్తే నా పూజ అయ్యేసరికి ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ అంటే ఆల్మోస్ట్ నైన్ అయ్యిందనమాట. అంటే నార్మల్ టైంలో అయితే కనుక ఆఫీస్కి నేను వెళ్ళిపోతే కనుక నేను స్టార్ట్ చేయడమే ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేస్తాను, పూజ అయ్యేసరికి పది అవుతుంది. అనఘాష్టమి వ్రతానికి నాకు కొంచెం టైం ఎక్కువ పడుతుంది ఈ పూజ వ్రతానికి, అలాగే సంకష్ట ఈ రెండింటికి నాకు గంటన్నర పైన పడుతుంది పూజకి. సరే ఇంకా అలాగా స్వామి ఇష్టము, నాకు ఏదో ఒక పరీక్ష పెడతా ఉంటాడు, నేను చేయగలను లేదని చెప్పేసి అనుకున్నాను. మొత్తానికి చేసుకున్నాను. అసలు అనుకోలేదండి అనఘాష్టమి వ్రతం నేను ఇన్ని ఇన్ని మాసాల నుంచి కంటిన్యూగా చేసుకుంటూ వస్తానని. ఆల్మోస్ట్ ఇది ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అయిపోయింది అనుకుంటున్నాను, నాకు గుర్తులేదు. లాస్ట్ ఇయర్ కృష్ణాష్టమి అప్పుడు స్టార్ట్ చేశాను, ఇంకా అలాగా కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నాను. చూడాలి మరి ఇంకా ఇంకెన్ని మాసాలు చేసుకుంటాను. సో మీరు ఎవరైనా అనఘాష్టమి వ్రతం చేస్తున్నారా? చేస్తే కనుక కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో పూజ అయితే కనుక ఈ రకంగా చేసుకున్నాను ఆ రోజు రాత్రి, అంటే సింపుల్గా డెకరేషన్ చేసుకున్నాను, మరీ హెవీ. సో పూజ అంతా ఫినిష్ చేసుకొని ఎక్కడ సామాన్ అన్నీ కూడా అక్కడ అన్నీ అరేంజ్ చేసేసుకొని చక్కగా ఉప్మా చేసుకుని తిన్నానండి. నాకు ఉప్మా అంటే చాలా ఇష్టము, అది కూడా రవ్వ ఉప్మా బా చాలా చాలా ఇష్టము. దాని కాంబినేషన్గా సాంబార్ కానీ చట్నీ కానీ ఉంటే నాకు బాగా ఇష్టము. సో ఫ్రిడ్జ్లో కొంచెం చట్నీ ఉంది, ముందు రోజు చేసింది. సరే ఇంకా వ్రతం చేశాక భోజనం చేయకూడదు కాబట్టి టిఫిన్ చేయాలి కదా అని చెప్పేసి కొంచెం ఉప్మా చేసుకున్నాను, రవ్వ ఉప్మా తినేస్తున్నాను కొబ్బరి చట్నీ వేసుకొని. టిఫిన్ చేసిన తర్వాత అవన్నీ కొన్ని బౌల్స్ ఉంటాయి కదా ప్రిపేర్ చేసినవి, అవన్నీ క్లీన్ చేసేసా. క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అంటే లక్ష్మీవారం మార్నింగ్కి నాకు ఏవైతే పూజకి కుందులు కావాలో, పూజ సామాగ్రి నాకు అన్నీ కావాలో అవన్నీ కూడా నేను నీట్గా క్లీన్ చేసి ఉన్నాయి కాబట్టి మార్నింగ్ క్లీన్ చేసుకున్నాను కాబట్టి సో వాటికి గంధం కుంకుమ పెట్టేసుకుని పెట్టేసుకున్నాను అన్నిటికీ కూడా. సో మొత్తం అంతా క్లీన్గా ఉంది. ఒక ధూప్ స్టిక్ పెట్టేసేసి ఇంకా వెలిగించి ఉంచేసాను. ఇంకా పడుకోవడమే అనమాట. నేను పడుకునేసరికి ఆల్మోస్ట్ లెవెన్ ఫిఫ్టీన్ అయిందనమాట. నేను పడుకునేసరికి మొత్తం అంతా క్లీన్ చేసుకుని అంతా అయ్యేసరికి లెవెన్ ఫిఫ్టీన్ అయింది. మళ్ళీ మార్నింగ్ ఎర్లీగా లేచిపోవడం, లక్ష్మీవారం కదా త్రీ ఓ క్లాక్ లేచిపోతాను, లేచి లేచిపోవడము, ఇంకా పూజ బాక్స్ ఇంకా అలా రొటీన్గా అలా సాగిందనమాట. సో ఇదండి, ఇలా ఈ రకంగా నాకు హాలిడే అయినా సరే నాకు లేట్ నైట్గా పడుకున్నాను. ఆఫీస్ ఉన్నా అదే టైము, లేకున్నా అదే టైం అనమాట. సో I hope మీకు డే వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. సో ప్లీజ్ వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక బ్లాగ్తో మేము ఉంటే అంతవరకు నమస్తే.